జై శ్రీదత్త, జై గురుదత్త. మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్రను తెలుసుకుందాం. ఆశ్రమ నిర్మాణానికి సన్నాహాలు ఏ విధంగా జరిగాయో ఇప్పుడు తెలుసుకుందాం. 23వ రోజున మనం జీవిత చరిత్రను చెప్పుకుంటున్నాం. బావిలో నీరు పుష్కలంగా పడింది. ఆ మాటే శ్రీధర్రావు గారు మాలకొండ వెళ్ళినప్పుడు శ్రీ స్వామివారికి చెప్పారు. శ్రీ స్వామివారు ఎప్పట్లాగే ప్రసన్నంగా చూశారు. అలాగే ఒక మనిషిని ప్రత్యేకంగా చిన్న మీరాశెట్టి గారి వద్దకు ఈ విషయం తెలియచేసి రమ్మని గొట్టి గుండల గ్రామానికి పంపించారు స్వామివారు. ఇక ఆశ్రమ నిర్మాణానికి మీరాశెట్టి గారు సమాయత్నం కావాలి. శ్రీ స్వామివారు నిర్ణయించిన శంకుస్థాపన ముహూర్తం దగ్గర పడుతుంది. ఈ లోపలే మీరాశెట్టి గారి దంపతులు మొగిల్చెర్లకు వచ్చారు. శ్రీధర్రావు గారితో, ప్రభావతి గారితో అన్ని విషయాలు మాట్లాడి శంకుస్థాపన రోజు చెయ్యవలసిన పూజా కార్యక్రమాలు, అందుకు కావలసిన వస్తువులు ఏర్పాటు చేసుకోవటం మొదలైన విషయాలన్నీ తీరుబడిగా చర్చించుకున్నారు. శ్రీ స్వామివారు ద్వారా శ్రీధర్రావు దంపతులకు పరిచయమైన రెండవ వారు శ్రీ మేరాశెట్టి దంపతులు. అంతకు ముందు శ్రీ చెక్కా కేశవులు గారు పరిచయం కావటం, కుటుంబంలో ఒకరిగా కలిసిపోవటం గుర్తుండే ఉంటుంది. సరిగ్గా శ్రీ స్వామివారు నిర్ణయించిన రోజే మీరాశెట్టి దంపతులు మొగిలిచర్ల గ్రామ సమీపాన గల పకీరుమాన్యం అనబడే ఒక బీడు భూమిలో ఒక సాధకుడు తన తపోసాధన కొరకు కావలసిన ఆశ్రమ నిర్మాణానికి శాస్త్రోక్తంగా శంకుస్థాపన చేశారు. ఆ రోజు శ్రీధర్రావు దంపతులు కానీ, మీరాశెట్టి దంపతులు కానీ, చెక్కా కేశవులు గారు కానీ భవిష్యత్తులో ఆ భూమి ఒక పుణ్యక్షేత్రం అవుతుందని, వేలాది మంది తమ కోరికలు తీర్చుకోవటానికి అక్కడకు వచ్చి స్వాంతన పొంది భక్తి భావంతో తిరిగి వెళ్తారని ఊహించలేదు. వారి మనసులో ఒకానొక సాధకుడి తపస్సుకు తమ వంతు సహాయ సహకారాలు నిస్వార్థ బుద్ధితో అందిస్తున్నామని మాత్రమే ఉంది. మీరాశెట్టి గారు ఈ శంకుస్థాపన కొరకు తనకున్న ముఖ్యమైన బంధువులని పిలిచారు.
ఆ రోజు అందరూ అక్కడే భోజనాలు చేసి వెళ్ళిన తర్వాత మీరాశెట్టి గారు శ్రీధర్రావు గారితో తను తన భార్య ప్రతి వారంలో 2-3 రోజులు ఉండి పనులు పర్యవేక్షిస్తామని, మిగిలిన రోజుల్లో శ్రీధర్రావు గారిని చూడమని చెప్పి గొట్టిగుండల గ్రామానికి వెళ్ళిపోయారు. జయ శ్రీదత్త, జయ గురుదత్త. నిజానికి మీరాశెట్టి దంపతుల త్యాగం వెలకట్టలేనిది. వారుండే గొట్టిగుండల గ్రామం నుంచి ఆశ్రమ నిర్మాణ స్థలం వరకు మధ్యలో సుమారు 13-14 కిలోమీటర్ల దూరం ఉంది. 50 ఏళ్ళు పైబడిన వయసులో ఆ భార్యాభర్తలు ఇద్దరూ అంత దూరం నడిచి వచ్చేవారు. స్థలం చదును చేయించటం దగ్గర నుంచి ప్రతి పని చూసుకునేవారు. రాత్రికి మొగిలిచెర్ల చేరి శ్రీధర్రావు గారింట్లో బస చేసేవారు. ఆ రోజులలో వారు పడిన కష్టం కల్లారా చూసిన వారికే అర్థమవుతుంది. ఆ దంపతులు సంతానం లేదు. శ్రీ స్వామివారికి ఈ రకంగా సేవ చేస్తే సంతానం కలుగుతుందేమోనన్న భావన రాకుండా మీకు సంతాన యోగం లేదు అని శ్రీ స్వామివారు ఎప్పుడో తేల్చి చెప్పారని మీరాశెట్టి గారే పలుమార్లు చెప్పేవారు. ఏ కోరిక లేకుండా నిష్కామంగా శ్రీ స్వామివారి సేవలో గడిపారు. స్థలం అంతా చదును చేశాక పునాది తవ్వకాలు మొదలుపెట్టారు. శ్రీధర్రావు గారు మాలకొండకు వెళ్ళినప్పుడల్లా మొగిల్చెర్లలో జరుగుతున్న పురోగతి శ్రీ స్వామివారికి చెప్పేవారు. పునాదులు తీయటం అయిపోయిన తర్వాత తను శ్రీధర్రావు దంపతులతో మాట్లాడదలిచానని శ్రీ స్వామివారు ఒక మనిషి ద్వారా చెప్పి పంపారు. శ్రీధర్రావు దంపతులు తర్వాత శనివారం నాడు మాలకొండకు వెళ్ళి పార్వతీదేవి మఠం వద్ద శ్రీ స్వామివారిని కలిశారు. సాయంత్రం వేళ శ్రీ స్వామివారు ప్రశాంతంగా పద్మాసనం వేసుకొని కూర్చొని ఉన్నారు. శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు ఎదురుగా కూర్చున్నాక అంతవరకు జరిగిన పని, మీరాశెట్టి దంపతుల సంకల్పం గురించి శ్రీధర్రావు గారు చెప్పారు. శ్రద్ధగా విన్న శ్రీ స్వామివారు, నేను ఇప్పుడు మీ వెంట అక్కడకు వచ్చి అక్కడే ఉండి ఆశ్రమ నిర్మాణాన్ని స్వయంగా చూసుకుంటాను అన్నారు.
జై శ్రీదత్త, జై గురుదత్త. ఒక్కసారిగా శ్రీధర్రావు దంపతులు ఉలిక్కిపడ్డారు. ఆశ్రమం పూర్తి కావటానికి కనీసం 4-5 నెలలు పడుతుంది. ఈయన ఇప్పుడే వస్తే వసతి ఎక్కడా? ఇలా హఠాత్తుగా వచ్చేస్తే ఏర్పాట్లు ఏం చెయ్యాలి? శత విధాల శ్రీ స్వామివారికి నచ్చజెప్పబోయారు. శ్రీ స్వామివారు వీళ్ళందరికీ తన చిరునవ్వే సమాధానంగా చూస్తూ ఉన్నారు. శ్రీ స్వామివారు మెల్లగా లేచి తను కూర్చున్న అరుగు మీద నుంచి కిందకు దిగి పార్వతీ అమ్మవారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి దండము, కమండలము, జింక చర్మము అన్నీ ఒక పక్కన పెట్టి ఒక చిన్న వస్త్రాన్ని మొల చుట్టూ కట్టుకొని పక్కన సర్దుకున్న దండ కమండలాలను, జింక చర్మాన్ని తీసుకొని వీళ్ళందరి దగ్గరకు వచ్చి, ఇక వెళ్దామా, పదండి అన్నారు. నిర్ఘాంతపోయి చూస్తున్న శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు ఏం చెయ్యాలో ఏమి చెప్పాలో పాలుపోక యాంత్రికంగా శ్రీ స్వామివారి వెంట పార్వతీదేవి మఠం ముందు వైపున్న మెట్ల మార్గం వైపు కదిలారు. జయ శ్రీదత్త, జయ గురుదత్త. మంత్రోపదేశం తాత్కాలిక విడిది రేపటి భాగంలో మనం చూద్దాము. జయ శ్రీదత్త, జై గురుదత్త. ప్రతి ఒక్కరూ స్వామివారి దర్శనం చేసుకోవాలని భావిస్తున్నాను.